hemacommittee report ఒక మలయాళ ఇండస్ట్రీనే కాదు, తెలుగు, తమిళ, హిందీ చిత్ర పరిశ్రమలను కూడా కుదిపేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు కూడా సెక్సువల్ అబ్యూజ్మెంట్కి గురైన వాళ్ళందరూ బయటకు వస్తున్న పరిస్థితి ఎలా చూడాలి?
సెక్షువల్ అబ్యూజ్మెంటు అంటే లైంగిక వేధింపులు అనేవి సినిమా పరిశ్రమలోనే కాదు, అన్ని పరిశ్రమల్లోనూ ఉన్నాయి, ఇంక్లూడింగ్ మీడియా అని కూడా మాట్లాడేస్తున్నారు. అంటే ఈ మాట్లాడటం ఎక్కడి నుంచి జరుగుతోందంటే మలయాళ పరిశ్రమ నుంచి మా జరుగుతోంది. ఎవరు మాట్లాడారు? సురేష్ గోపి మాట్లాడాడు. సురేష్ గోపి పొలిటికల్ ఏరియాలో ఉన్నాడు, అలాగే సినిమా నటుడిగా కూడా ఆయనకు ఒక ఖ్యాతి ఉంది. ఆయన చాలా సీరియస్ అయ్యాడు మీడియా మీద, ఎందుకు సెన్సేషనలైజ్ చేస్తున్నారు ఈ విషయాలు అని. ఏది సెన్సేషనలైజ్ చేస్తున్నారు? hemacommittee నివేదిక అసలు ఎప్పుడు ఎప్పుడు ఇన్స్టాల్ అయింది? ఆ కమిటీ ఎప్పుడు వేశారు? రెండు వేల పదిహేడులో, ఇప్పుడు కాదు అది, రెండు వేల పదిహేడులో జరిగింది. ఏది? దిలీప్ అనేటువంటి ఒక నటుడు ఒక నటి మీద చేసినటువంటి ఒక లైంగిక వేధింపు, ఒక కారులో తీసుకెళ్తూ ఆవిడ మీద అత్యాచార ప్రయత్నం జరగటం, అది గొడవై ఆ సందర్భంగా అనేక ఇతర విషయాలు ఎజెండా మీదకి వచ్చి హేమా కమిటీని, జస్టిస్ హేమా కమిటీని వేయటం జరిగింది. దానిలో శారద గారు కూడా ఉన్నారు. ఏది? తెలుగు నటి శారద గారు. ఆవిడ మలయాళ పరిశ్రమలో ఆవిడకు ఒక ప్రామినెంట్ రోల్ ఉంది. ఆవిడ మల ఆవిడ రెండుసార్లు ఊర్వశి పురస్కారాలు అక్కడి నుంచే తీసుకున్నారు. కాబట్టి ఆవిడ కూడా ఉన్నారు ఆ కమిటీలో. ఆవిడ తను పరిశ్రమలోకి ప్రవేశించిన నాటి నుంచి ఉన్నటువంటి ఈ రకమైన వ్యవహారాల గురించి కూడా ఆవిడ మాట్లాడారు ఆ సందర్భంగా. ఇది కీలకం. అంటే ఇది మొదటి నుంచి ఉంది ఇండస్ట్రీలో అనేది ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చింది. ఆ కమిటీ నివేదిక రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చేశారు వాళ్ళు ప్రభుత్వానికి, అయిపోయింది. అయిపోయిన తర్వాత అది ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ బయటకు వచ్చిన కాపీ కూడా సెన్సార్డ్ కాపీ, అంటే దానిలో పేర్లు స్పష్టంగా ఎవరివి చెప్పలేదు, వాళ్ళు ప్రకటించలేదు. కానీ నివేదిక బయటకు వచ్చిన తర్వాత చాలామంది వారి వారి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద రియాక్ట్ అవుతున్నారు. ఆ రియాక్ట్ అవుతున్నటువంటి సమయంలో సిద్దికి రిజైన్ చేయటం మొదలైంది మొదట. అక్కడి నుంచి మోహన్ లాల్ సహా అమ్మ అంటారు, ఇక్కడ మా అంటున్నాం మనం, అక్కడ అమ్మ అంటారు.
అవును, మా అని అక్కడ అమ్మ అంటారు.
వాళ్ళు పదిహేడు మంది రాజీనామా చేశారు ఒకేసారి. అంటే ఈ రాజీనామాలన్నీ ఈ జరుగుతున్నటువంటి ఆందోళనకి అనుకూలంగానో లేకపోతే సింపతితోనో కాదు, ఒక చిన్న వ్యతిరేకతతో రిజైన్స్ చేశారేమో, నిరసనగా రిజైన్ చేసినట్టుగా కనిపిస్తోంది ధోరణి. సురేష్ గోపి మాట్లాడిన మాటలు ఈ కాంటెక్స్ట్లో చూడాలి. ఎందుకు చిరాకు పడుతున్నారు అంటే ఇదేదో ట్రెడిషనల్గా జరుగుతున్న వ్యవహారమే, దీన్ని ఎందుకు అంత ఇష్యూ చేస్తున్నారు? ఎందుకంటే పెద్ద విషయాలు చాలా ఉన్నాయి కదా ప్రపంచంలో, అవి మాట్లాడొచ్చు కదా మీడియా, ఈ గొడవ ఎందుకు మీకు అన్న టోన్లో. ఇప్పుడు సమంత ఒక మాట అంది ఈరోజు. ఆవిడ స్పందిస్తూ టాలీవుడ్లో కూడా ఇలాంటి ఒక కమిటీ వేస్తే బాగుంటుంది అని ఎక్కడో ఆవిడ వ్యాఖ్యానించారు. టాలీవుడ్లో కమిటీ వేయటం అనేది ఇప్పుడు కొత్తగా వేయటం కాదు, టాలీవుడ్లో ఆల్రెడీ ఒక కమిటీ వేసి ఉన్నారు. ఇది ప్రపంచం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గుర్తుండేదైతే రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ కూడా, రెండు వేల పదిహేడులో అక్కడ జరిగింది, రెండు వేల ప పద్దెనిమిదిలో ఇక్కడ కూడా మీటూ ఉద్యమం జరిగిన విషయం మనందరికీ తెలుసు. శ్రీరెడ్డి గారు నగ్నంగా అని ఆవిడ అక్కడ చాంబర్ ముందు నిరసన తెలియజేస్తాను అనటము, అదే అయితే అది ఒక కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ జరిగినటువంటి కార్యక్రమం. ఆ సందర్భంగా చాలామంది జూనియర్ ఆర్టిస్టులు, వాళ్ళు ఇతర ట్రేడ్స్లో ఉన్నవాళ్ళు, అంటే twenty four crafts, twenty five అంటున్నారు ఇప్పుడు, విఎఫ్ఎక్స్ ఇవన్నీ కలిపి వివిధ విభాగాల్లో నుంచి కొంతమంది రిప్రజెంటేటివ్స్ వచ్చి చాంబర్ ముందు మాట్లాడటం జరిగింది. అప్పుడు ఆ సందర్భంగా ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ అయ్యాయి. దానిలోకి ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళతో మాట్లాడి మాట్లాడి కోర్టుకు వెళ్ళారు. కోర్టులో ఒక పిల్లు వేశారు. దాంతో ఆగలేదు విషయం. అప్పటి మంత్రి, అప్పటి సినిమాటోగ్రఫీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్కి గారికి ఒక రిపోర్ట్ ఇచ్చారు, అంటే ఒక కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ మీద ఆయన రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అయ్యి దీన్ని కొంచెం పర్సూ చేయండి అని సినిమా అప్పుడున్నటువంటి బాడీ, అంటే తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది కదా మనకి, వాళ్ళనే ఆదేశించాడు. అప్పుడు రామ్మోహన్ రావు గారు చైర్మన్గా ఉన్నారు. ఆయన అధ్యక్షతన ఒక కమిటీ వేశారు, ఉప కమిటీలు కూడా వేశారు. అందరితో మాట్లాడి నివేదికలు ఇవ్వాలి అన్నారు. ఆ నివేదిక ఏమైంది అనేది ఇప్పటివరకు తేలలేదు. దాని గురించి పట్టించుకోవాలి ఇప్పుడు. అంటే నివేదిక తయారు చేసామని కూడా చెప్పారు. ఇది రెండేళ్ల క్రితం, అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా ఈ డిస్కషన్ జరిగింది. జరిగింది, అయిపోయింది, అది వచ్చేసింది అన్నారు, కానీ బయట పెట్టలేదు. ఇప్పుడు అక్కడ జస్టిస్ hemacommittee నివేదిక బయటకు వచ్చింది, ఇక్కడ అది బయటకు రాలా. ఇరవై రెండులో ఒక ప్రయత్నం జరిగింది బయటకు తీసుకురావడానికి. ఎవరెవరు మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఎవరిని టార్గెట్ చేశారు, ఆ వివరాలు ఏవి బయటకు రాలేదు. కానీ ఇక్కడ కూడా ఉంది.
ఇంతకుముందు మీరు చెప్పినట్టు అది కూడా సెన్సార్డే, దాదాపు అరవై ఏడు పేజీలు అందులో మిస్ అయ్యాట. అవును,
అవును, అదే సెన్సార్డ్ కాపీయే బయటకు వచ్చిందండి, పేర్లు కూడా చాలా లేవు.
లేవట.
వాంటెడ్గానే సెన్సార్డ్ కాపీ బయటకు వచ్చింది, ఎందుకంటే ఇబ్బంది కలగకుండా ఉండటానికి. కానీ ఈ సెన్సార్డ్ కాపీ లేకపోతే ఆ కాపీని సంపాదించి చదివి మాట్లాడటం అనేది జరగల. కానీ ఆ రోజున కమిటీ ముందు మాట్లాడిన వాళ్ళు అనేక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఉన్నారు ఇప్పుడు.
అవును.
అది ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, మరొకటి కావచ్చు. ఆ ఏరియాలో వాళ్ళు రియాక్ట్ అయ్యారు, వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. నిజమే, నేను ఈ వేధింపులు తట్టుకోలేక మా mollywood నుంచి పారిపోయి చెన్నై వచ్చాను అని ఒక నటీమణి చెప్పింది. అలాగే బెంగాల్లో, బెంగాల్ ఇండస్ట్రీలో ప్రకంపనలు పుట్టి ఇద్దరు నటీమణులు బలానా డైరెక్టర్ మమ్మల్ని వేధించాడు అని చెప్పేసి వాళ్ళు ఓపెన్ అయ్యారు.
ఇలా ప్రతి చోట ఓపెన్ అవుతున్నారు.
హ్మ్.
టాలీవుడ్ పరిస్థితి ఏంటి? ఇక్కడ నుంచి ఎవరు రియాక్ట్ కాల, అంటే కొంత మేనేజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు సమంత ఇక్కడ కూడా అలాంటి కమిటీ వేస్తే బాగుండు అన్నారు ఆవిడ.
హ్మ్.
వేసిన కమిటీ నివేదిక బయటకు రావట్లేదు అనేది గొడవ.
అవును. హ్మ్.
వేసిన కమిటీ ఆల్రెడీ రామ్మోహన్ రావు గారు, అప్పటి తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి రామ్మోహన్ రావు గారు.
హ్మ్. మరి ఎ- ఎందుకు నివేదిక బయటికి రావడం లేదంటారు? అంటే వెనకాల ఒత్తిడి ఏమైనా ఉందంటారా?
ఒత్తిడి అంటే అయిపోయింది, ఇంకెందుకు దాని గురించి. అంటే ఇప్పుడు వాళ్ళు రిజైన్ చేసిన ధోరణి, సురేష్ గోపి మాట్లాడిన ధోరణి చూస్తే ఇవి జరుగుతాయి, పెద్ద విషయం ఏముంది, అన్ని చోట్ల జరుగుతోంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరలైజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
IT ఇండస్ట్రీలో జరగట్లేదా, మీడియాలో జరగటం లేదా, లేకపోతే మరో పొలిటికల్ ఏరియాలో జరగటం లేదా?
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యే టిక్కెట్లు ఆశిస్తున్నటువంటి మహిళల్ని లోబరుచుకుని
హ్మ్.
వాళ్ళని లైంగికంగా వేధింపులు జరుపుతున్నటువంటి సన్నివేశాలు రాజకీయ రంగంలో జరగటం లేదా చెప్పండి అని అడిగితే ఏం సమాధానం చెప్తారు ఎవరైనా?
హ్మ్. హ్మ్.
ప్రతి చోట ఉంది ఇది, లైంగిక వేధింపులు అనేది ప్రతి చోట ఉంది. ఇది పర్టికులర్గా సినిమా పరిశ్రమని అనవసరంగా టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే ఇక్కడ సెలబ్రిటీస్ ఉన్నారు కాబట్టి, దీనికి ఒక సేలబిలిటీ ఉంది కాబట్టి, అంటే పబ్లిక్ కన్జ్యూమ్ చేస్తారు ఈ వార్తల్ని.
హ్మ్. కానీ రాజకీయము సినిమా పరిశ్రమ వేరు కదా. నిజానికి రాజకీయాలకు రావాలనుకునే వాళ్ళు కాస్టింగ్ కావచ్చు, ఒకవేళ ఉన్నా వాళ్ళు ఏమ అంత దిగజారైతే ఉండే పరిస్థితి ఉంటుందంటారా పొలిటికల్గా?
ఇప్పుడు సన్నివేశం బయటకు వచ్చే వరకు ఉందా లేదా అనేది ఎవరైనా ఆశ్చర్యంగానే మాట్లాడతారండి.
అవును.
ఉన్న సందర్భాలు చూసాం కదా మనం గతంలో వచ్చినాయి అలాంటివి. పొలిటికల్ ఏరియాలో పొలిటికల్ లీడర్స్ మీద కూడా ఇలాంటి ఎలిగేషన్స్ ఉన్నాయి కదా, అవి వచ్చినప్పుడు చర్చ జరుగుతుంది.
అవును. అంటే అంటే ఎమ్మెల్యే టికెట్ దానికోసం ఇలా వచ్చినట్టుగా ఎక్కడ లేదు కదా.
ఇప్పుడు IT రంగంలో కూడా వేధింపులు ఉన్నాయి, లైంగిక వేధింపులు.
అవును.
ఎక్కడైనా సరే ఒక అమ్మాయి ఏదైనా పని మీద వెడితే ఆవిడకి ఆ పని చేసినప్పుడు అంటే మీకు ఇది మాకది అన్న టైపులో రాజకీయ రంగంలో జరుగుతున్నట్టుగా చూసాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీకు ఈ ఫేవర్ చేసి పెట్టినందుకు మాకేమిటి అనేది.
హ్మ్.
ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ఇక్కడ కమిట్మెంట్ అనే పదం వాడుతున్నారు.
అవును.
కమిట్మెంట్ ఇస్తారా మీరు? కమిట్మెంట్ ఇవ్వలేక కొన్ని అవకాశాలు కోల్పోయాం మేము అని మాట్లాడుతున్నారు.
హ్మ్.
అసలు ఒరిజినల్గా కమిట్మెంట్ అంటే అర్థం ఏమిటి?
హ్మ్.
నిఘంటు అర్థము నిబద్ధత అని.
హ్మ్. హ్మ్.
నిబద్ధత అనేటువంటి ఒక అద్భుతమైన అర్థం ఉన్నటువంటి కమిట్మెంట్ అనే పదాన్ని ఎలా మిస్యూజ్ చేస్తున్నామో మనం కనిపిస్తుంది ఎపిసోడ్లో.
హ్మ్. హ్మ్.
అటువంటి కండిషన్లో ఉంది ఇండస్ట్రీ. అది అన్ని చోట్ల ఉంది, ఇక్కడ మాత్రమే కాదు, అన్ని పరిశ్రమలలోనూ ఉంది, ప్రతి ఏరియాలోనూ మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఇది.
హ్మ్.
ఒక చోట అది సినిమా ఇండస్ట్రీలోనూ లేకపోతే మరొక చోట అని కాదు, అన్ని చోట్ల ఉంది ఇష్యూ.
హ్మ్.
అన్ని చోట్ల ఈ రకమైనటువంటి వేధింపులు జరుగుతున్నాయి. వీటన్నిటికీ సమాధానాలు చెప్పాలి అసలు. అంటే రకరకాల ప్లెయిన్స్లో ఉంది దీని మూలాలు.
హ్మ్.
ఇది ఒక చోట అంటే ఎక్కడి నుంచి మార్చాలి అనేది.
కానీ కానీ భరద్వాజ గారు మీరు చెప్పినట్టు వేధింపులు అయితే ప్రతి రంగంలోనూ ఉన్నాయి మహిళల మీద అనేది అయితే వాస్తవం అయి ఉండొచ్చు. కానీ కమిట్మెంట్ అనేది ఖచ్చితంగా నీకు అవకాశం ఇస్తేనే అవకాశం ఇస్తాము, నువ్వు కమిట్మెంట్ ఇవ్వాలి. ఇది సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా ఉంది.
సినిమా ఇండస్ట్రీలో అన్ని చోట్ల ఉందండి. ఇప్పుడు టాలీవుడ్లో ఉంది, అన్ని చోట్ల ఉంది. ఇక్కడ కూడా కమిటీ వేశారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేనేమంటానంటే ఆవిడ కమిటీ వెయ్యాలి అని అడిగారు ఈరోజు.
ఉమ్,
కమిటీ ఆల్రెడీ వేసినటువంటి కమిటీ నివేదిక బయటకు తీసుకురావడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేస్తే బాగుంటుంది అనేది నేను ఆవిడని అడుగుతున్నా.
ఉమ్,
మీరు అలాగే చాలామంది మాట్లాడారు దీని మీద.
ఉమ్,
ఈ మాట్లాడిన వాళ్ళందరూ ఒక్కసారి ముందుకొచ్చి ఆ రోజున మాట్లాడిన ప్రజా సంఘాలు వాళ్ళు పర్సూ చేస్తూనే ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కసారి Telangana state film development corporation ఆధ్వర్యంలో ఏప్రిల్ టూ థౌజండ్ నైన్టీన్ నాకు గుర్తున్నంత వరకు అప్పుడు వేసినటువంటి కమిటీ దాని తాలూకా నివేదిక ఏమైపోయింది, అది ఏమన్నా హైకోర్టుకు పంపించారా లేకపోతే ప్రభుత్వానికి ఇచ్చారా?
ఉమ్, ఉమ్,
నిజానికి సినిమాటోగ్రఫీ శాఖ ఉంది కదా మనకి, వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నటువంటి కార్మికులు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు వాటి గురించి కూడా పర్సూ చేయాలి కదా, వాళ్ళు దీని మీద స్పందించాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్పందించి ఆ నివేదిక ఏమైంది ఆ రోజున అనేది కొంచెం ప్రోబ్ చేయగలిగితే చేయగలిగితే కొంచెం ఇది కూడా ఈ నివేదికను కూడా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ప్రయోజనం నెరవేరచ్చు.
ఉమ్,
అంటే ప్రయోజనం అంటే ఏం లేదండి, ఇప్పుడు గొడవ ఏంటి, మమ్మల్ని వీధిని పెడతారా అనేది, మమ్మల్ని వీధిని పెడతారా ఈ నివేదిక బహిర్గతం చేయటం ద్వారా అనేది కాదు.
రైట్. ఉమ్. కానీ తప్పు చేసినప్పుడు బయటికి రావాల్సిందే కదా.
ఇది బయటకు రావాలి కదా, అది ఎక్కడికైనా వెళ్ళాలి కదా, అది గవర్నమెంట్కి వెళ్ళిందా లేకపోతే కోర్టుకు వెళ్ళిందా అనేది తెలియాలి కదా, దానికి ఒక ఫాలో అప్ ఉండాలి కదా.
అవును అవును అవును.